ప్రీతి ఒక్కదానివే వచ్చావే, హేమంత్ రాలేదా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అని ప్రీతి రామ్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ప్రీతి, ఎందుకు ఏడుస్తున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. డాడీ, ఆ రోజు మా అమ్మల నాటకమాడి కన్యాదానం చేసి నా పెళ్లి జరిపించింది కదా, సరేలే జరిగిందేదో జరిగిపోయిందని చెప్పి మా అత్త మామలు పెద్ద మనసు చేసుకుని నన్ను ఇంటికి తీసుకెళ్లారు. అయితే ఏమైంది ప్రీతి, వాళ్ళు నిన్నేమైనా అన్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చాలానే అన్నారు పిన్ని. జైలుకు వెళ్ళిన ఈవిడను సీత వదిన నీపైన ఒత్తిడి చేయటం వల్లే నువ్వు ఈవిడను ఇంటికి తీసుకొచ్చావని చెప్పారు. ఈవిడను ఇంట్లో నుంచి బయటకు పంపిన తర్వాతే నన్ను తిరిగి అత్తారింటికి రమ్మన్నారు, లేకపోతే శాశ్వతంగా నన్ను పుట్టింట్లోనే ఉండమన్నారు అని ప్రీతి చెప్తుంది. వాళ్ళు అలా అంటారు ప్రీతి, అసలు ఈవిడ ఇక్కడ ఉండటానికి నీ కాపురానికి సంబంధం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. సంబంధం ఉంటుంది సీత, హంతకురాల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే వియ్యంకులు వాళ్ళు అసహ్యంగా మాట్లాడుకుంటారు. ఆ రోజు వాళ్ళు విద్యాదేవికి వాళ్లకు ఎటువంటి సంబంధం లేదు, మనల్ని తేల్చుకోమని చెప్పారు కదా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. వాళ్ళు మంచితనంతో అంటారు జన, కానీ ఇరుగు పొరుగు వాళ్ళు ఊరుకోరు కదా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును బావుగారు, వాళ్ళు పట్టించుకోకపోయినా ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా, మనకు తెలుసు కదా అని అర్చన అంటూ ఉంటుంది. అవునన్నయ్య, మన పక్కింట్లో క్రిమినల్స్ టెర్రరిస్ట్లో ఉంటే మనం ఎలా మాట్లాడుకుంటామో వాళ్ళు కూడా అలానే మాట్లాడుకుంటారు కదా అని చెప్పి గిరి అంటాడు. ఆ ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు ప్రీతి అత్తింటి వాళ్ళ చెవిన పడుంటాయి. మీ ఇంట్లో క్రిమినల్ ఉంటుంది కదా అని చెప్పి ప్రీతిని పుట్టింటికి పంపించుంటారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అర్థం లేకుండా మాట్లాడకండి అత్తయ్య, మా అమ్మ నాన్నల పైన వాళ్ళకి గౌరవం ఉంది, వాళ్ళు చాలా మంచివాళ్ళు, అలాంటి వాళ్ళు కాదు అని సీత చెప్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్యపై వాళ్ళకు గౌరవం ఉంది వదిన, కానీ ఈవిడను గౌరవించాల్సిన అవసరం వాళ్ళకేంటి? ఈవిడను త్వరగా ఇంట్లో నుంచి పంపించేస్తే నేను నా అత్తారింటికి వెళ్తాను అని ప్రీతి చెప్తుంది. కుదరదు ప్రీతి, ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళదు. నా జీవితాన్ని పలంగా పెట్టి మీ పిన్నితో పందెం కట్టి ఆవిడను తిరిగి ఇంట్లోకి తీసుకొచ్చాను. ఆవిడ విద్యాదేవి టీచరా సుమతి అత్తమ్మ అని తేలాల్సి ఉంది, ఆ లెక్కలన్నీ తేలాలి అని సీత చెప్తూ ఉంటుంది. అంటే ఆవిడ నీకు ప్రీతి కంటే ఎక్కువైందా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆవిడను మీరు పరాయిదానిలా చూస్తే అలానే ఉంటుంది, అత్తమ్మలా చూడండి, ఎవరెక్కువ మీకే అర్థమవుతుంది అని సీత చెప్తుంది. చూసారా మీ గురించి ఎన్ని గొడవలు జరుగుతున్నాయో, సీతేమో మీరే మా అమ్మని నమ్ముతుంది, మా అమ్మ అయితే గనక మాకు ఇలాంటి సమస్యలు వస్తే చూస్తూ ఉంటుందా అని చెప్పి రామ్ సుమతిని నిలదీస్తూ ఉంటాడు. ఆవిడ మన అమ్మ అయితే కదా అన్నయ్య, మన గురించి ఆలోచించడానికి, మన గురించి బాధపడటానికి, డబ్బు కోసం ఆస్తి కోసం మన అమ్మలా నటించడానికి వచ్చింది అని ప్రీతి అంటుంది. మీరు మా అమ్మ కాకపోయినా ఆడవాళ్లే కదా, ఆడవాళ్లకు అమ్మలాంటి మనసు ఉంటుంది అంటున్నారు. మీరు మా అమ్మలా ఆలోచించి ప్రీతి జీవితాన్ని నిలబెట్టండి అని రామ్ అడుగుతాడు.
మీరు మా అమ్మలా నటించి నాకు పెళ్లి జరిపించారు. మీకు మా అమ్మ లాంటి మనసు లేకపోతే నా మెడలో తాళి తెంచేసి శాశ్వతంగా నన్ను పుట్టింట్లో కూర్చోబెట్టండి అని ప్రీతి సుమతినంటుంది. అవేం మాటలు ప్రీతి, ఎందుకు ఆవిడను అంతలా చిత్రవద చేస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు సీత, నీకు ఇలాంటి సమస్య వస్తే మీ అమ్మ చూస్తూ ఊరుకుంటుందా? నీలాంటి జీవితమే కదా నా చెల్లెల జీవితం కూడా అని చెప్పి రామంటాడు. అంతెందుకు, నా గురించి ఇల్లు వదిలి వెళ్లాల్సి వచ్చిన పరిస్థితి మా పిన్నికి వస్తే గనక మా పిన్ని సంతోషంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయేది అని చెప్పి ప్రీతి అంటుంది. ఇక ఆ మాటలకు సుమతి బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సుమతి వెనకే సీత కూడా వెళ్తుంది. ఇక సుమతి తన రూమ్లో ఒంటరిగా కూర్చొని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే నేను తిరిగి నా అత్తారింటికి వెళ్ళేది. ఈవిడ మన అమ్మలా నటించడానికి వచ్చింది. మన జీవితాల గురించి ఆవిడెందుకు ఆలోచిస్తుంది అని ప్రీతి చెప్పిన మాటలను సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ప్రతి ఆడదానికి అమ్మలాంటి మనసు ఉంటుందంటారు. నా చెల్లెల జీవితం కోసం మీరు మా అమ్మలా ఆలోచించండి అని రామ్ చెప్పిన మాటలను సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే సీత సుమతి రూమ్కి వెళ్తుంది. బాధపడుతున్నావా అత్తమ్మ అని సీత సుమతిని అడుగుతూ ఉంటుంది. బాధపడక ఏం చేయమంటావు సీత, నేను రేపు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని సుమతి చెప్తూ ఉంటుంది. అదేంటత్తమ్మా, మనం ఇంత కష్టపడింది నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవడం కోసమా? అయినా నీ ఇంటి నుంచి నువ్వు వెళ్ళిపోవడం ఏంటత్తమ్మా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇది నా ఇల్లులా ఉందా సీత? ఎప్పుడో నా తలరాత మారిపోయింది, ఇప్పుడు నా రూపం మారిపోయింది. నా కన్న పిల్లలే నన్ను ద్వేషిస్తున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు, ఇంకెలా ఉంటాను సీత అని సుమతి అంటుంది. మామయ్య గారు ఇప్పుడిప్పుడే మారారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ టైంలో మీరు వెళ్ళిపోతే ఎలా అత్తమ్మా అని సీత అడుగుతూ ఉంటుంది. మీ మామయ్య మారినంత మాత్రాన ఏం ఉపయోగం, ఆ మహాలక్ష్మి ముందు నోరెత్తరు కదా సీత అని చెప్పి సుమతి అంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే ఆ మహాలక్ష్మి అత్తయ్యను కట్టడి చేసేవాళ్లే ఉండరత్తమ్మా అని సీత చెప్తూ ఉంటుంది. నా వల్ల నా కూతురు జీవితం నాశనం అవుతుంటే నేను ఎలా చూస్తూ ఉంటాను సీత, నా వైపు నుంచి కూడా ఆలోచించు అని చెప్పి సుమతి అంటుంది. మీ బాధ నాకు అర్థమైంది అత్తమ్మ, కానీ మీరు ఈ టైంలో ఇక్కడే ఉండాలి అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి నన్ను ఎలాగైనా సరే ఇంట్లో నుంచి పంపించడం కోసం నా పిల్లల్ని అడ్డుగా పెట్టుకుంది. ఇదంతా కూడా మహాలక్ష్మి ఆడుతున్న నాటకమని నాకు అర్థమవుతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడే మీరు ఇక్కడ ఉండి మహాలక్ష్మి అత్తయ్యతో పోరాడాలి కదా అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. నా పిల్లలతోనే నా పోరాటం అన్నట్టు ఉంది, నేను ఎలా ఉంటానమ్మా, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, రేపు ఉదయమే నేను వెళ్ళిపోతాను అని సుమతి చెప్తుంది. అత్తమ్మను ఎలా ఆపాలి అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రీతి రామ్ దగ్గరకు వెళ్ళి, అన్నయ్య ఏంటన్నయ్య నా జీవితం ఇలా తయారైంది, కొత్తగా పెళ్లి చేసుకున్నాను, సంతోషం లేకుండా నన్ను పుట్టింటికి పంపించారేంటి, ఇక నేను శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండాలా అని ప్రీతి ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు ప్రీతి, రేపు ఎలాగో ఒకలా ఆ విద్యాదేవి టీచర్ని ఇంటి నుంచి బయటకు పంపించేద్దాం అని రామ్ చెప్తాడు.
ఆ టీచర్ వెళ్ళిపోతుందంటావా అన్నయ్య అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. వెళ్ళేలా చేద్దాం అని చెప్పి రామ్ చెప్తాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి వెరీ గుడ్ రామ్, మీ అన్న చెల్లెలిద్దరూ స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే కనుక ఆ టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేయొచ్చు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, పిన్ని సీత వదిన ఆ టీచర్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళనిస్తుందా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. ఇది నీ జీవితం ప్రీతి, సీత ఇందులో ఇన్వాల్వ్ అవ్వదు అని చెప్పి రామ్ అంటాడు. ప్రీతి అనుమానంలో కూడా నిజముంది రామ్, రేపు సీత ఏదో ఒక ఎత్తు వేసి టీచర్ని ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ప్రీతి జీవితం కన్నా కూడా ఆవిడే ముఖ్యమా పిన్ని, ఆల్రెడీ సీతకు ఇన్వాల్వ్ అవ్వొద్దని మార్నింగే చెప్పేశాను అని చెప్పి రామ్ అంటాడు. నేను చెప్పానని కాదు కానీ మీరిద్దరూ ఇలాగే స్ట్రాంగ్గా ఉంటే గనక ఆ టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేయొచ్చు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మేమిద్దరం స్ట్రాంగ్గానే ఉంటాం పిన్ని, ఆ టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయాల్సిందే అని చెప్పి ప్రీతి రామ్ ఇద్దరు కూడా మహాలక్ష్మితో చెప్తూ ఉంటారు. ఈ మాటలన్నీ దూరం నుంచి సీత వింటూ ఉంటుంది. అన్నా చెల్లెలిద్దరినీ నా మీదకి ఉసుగొలుపుతున్నావా అత్త, నీ సంగతి చెప్తా ఉండు అని సీత మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే సీత శివకృష్ణకు ఫోన్ చేస్తుంది. నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. మేం బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సుమతి ఎలా ఉందమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటే, నాన్న అత్తమ్మ ఇంటి నుంచి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అని సీత చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా సుమతి ఇంటి నుంచి బయటకు వెళ్ళటం ఏంటి అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక సీత ప్రీతి వచ్చిన తర్వాత జరిగిందంతా కూడా శివకృష్ణకు కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. ప్రీతి జీవితం బాగుపడటం కోసం అత్తమ్మ ఎట్టి పరిస్థితిలో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది నానా అని చెప్పి సీత చెప్తుంది. వాళ్ళు అలాంటి మనుషులు కాదమ్మా, వాళ్ళు ప్రీతిని ఎందుకు అత్తారింటి నుంచి పంపించారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నానా ఇప్పుడు మీరు నాకు ఒక సహాయం చేస్తారా? అత్తమ్మను ఇక్కడి నుంచి వెళ్లకుండా ఉండటానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తాను, కానీ కుదరకపోతే అత్తమ్మను మీరు తీసుకెళ్తారా అని చెప్పి సీత అడుగుతుంది. అదేంటి సీత అలా అంటున్నావు? ఇప్పటి వరకు నా చెల్లెలు సుమతిని నువ్వు కాపాడావు, ఇప్పుడు నా చెల్లెల్ని నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను, నా చెల్లెలు నాకు బరువా ఏంటి అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. సరే నాన్న, రేపు ఉదయం అత్తమ్మ ఇంటి నుంచి వెళ్లకుండా ప్రయత్నం చేస్తాను, కుదరని పరిస్థితుల్లో నువ్వే తీసుకెళ్ళాలి నానా అని చెప్పి సీత అంటుంది. అత్తమ్మకు కాస్త ధైర్యం చెప్పండి నాన్న, అత్తమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే నేను చూసుకుంటాను కదమ్మా సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. అంతా మనం అనుకుంటున్నట్టే జరుగుతుంది అనుకుంటే ఈ టైంలో ప్రీతి పుట్టింటికి వెళ్ళటం ఏంటండి అని చెప్పి లలిత అంటుంది. ఒక్కసారి సారథి గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇక మరోవైపు సీత శివకృష్ణతో ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా రాము ఉంటాడు. ఏంటి సీత, ఆవిడను ఇక్కడి నుంచి బయటకు గెంటేద్దామనుకుంటే మీ ఇంటికి పంపిస్తావా అని రాము అడుగుతాడు. మీ చెల్లెలు ప్రీతికి సమస్య రాగానే పుట్టింటికి వచ్చింది కదా మామ, మరి అత్తమ్మ కూడా తన పుట్టింటికే కదా వెళ్లాల్సింది అని చెప్పి సీత అంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా కూడా మారవా సీత అని చెప్పి రామంటాడు. నిజానికి నేను చేయాల్సిన పనులన్నీ నువ్వు చెయ్యాలి, కానీ అత్తమ్మను నువ్వు నమ్మట్లేదు కాబట్టి అజ్ఞాతంలో ఉన్న అత్తమ్మను తీసుకొచ్చి నేను అందరికీ తనే అత్తమ్మని నిరూపించాలని చూస్తున్నాను అని చెప్పి సీత చెప్తుంది. తను మా అమ్మాయి ఉంటే కనుక నా ప్రాణాలైనా ఇచ్చేదాన్ని, కానీ ఆవిడ మా అమ్మను చంపిన హంతకురాలు, ఆవిడను ఎట్టి పరిస్థితుల్లో క్షమించను అని చెప్పి రామంటాడు. క్షమాపణ అడిగే రోజు తొందరలోనే వస్తుంది మామ అని సీత చెప్పడంతో రేపు ఆవిడను ఎట్టి పరిస్థితిలో ఇంట్లో ఉంచడానికి వీల్లేదు సీత అని చెప్పి రామ్ అంటాడు. కారణం లేకుండా ఉంచను మామ, కారణం ఉంటేనే ఉంచుతాను, లేకపోతే అత్తమ్మను మా ఇంటికి పంపిస్తాను అని చెప్పి సీత చెప్తుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తమ్మను ఎలా ఆపాలి, ఆపటం కోసం ఏం చెయ్యాలి, సరైన కారణం కావాలి అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చుంటారు. మీరు రెడీగా ఉన్నారా అని చెప్పి మహాలక్ష్మి ప్రీతి రామ్ని అడుగుతూ ఉంటే మేము స్ట్రాంగ్గా ఉన్నాం పిన్ని అని చెప్పి రామ్ చెప్తాడు. ఇప్పుడు ఆ విద్యాదేవి ఇంటి నుంచి వెళ్తుందో లేకపోతే వెళ్ళదో, వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెంటేద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆవిడ చాలా మంచి మనిషిలా ఉన్నారు, ఎందుకు ఆవిడ పట్ల అంత హార్ష్గా ప్రవర్తించడం అని చెప్పి జనార్దన్ అంటాడు. మీకు ఈ మధ్య ఆవిడ పైన మోజు ఎక్కువైనట్టుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా చెప్పింది కరెక్టే, ఈ మధ్య బావగారు ఆవిడ పక్కలో పడుకోవడం, ఆవిడని బయటికి తీసుకొని వెళ్ళటం చేస్తున్నారు అని చెప్పి అర్చన అంటుంది. చెప్పండి అన్నయ్య, మీకు ఆవిడ అంత బాగా నచ్చిందా అని చెప్పి గిరి అంటాడు. చచ్చా, ఆవిడ ఎవరిని ఇబ్బంది పెట్టే ఆవిడలా లేరు, మంచిగా చెప్తే వెళ్ళిపోతుంది కదా, అంత హార్ష్గా ప్రవర్తించడం ఎందుకు అని చెప్పి అంటున్నా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఈ డిస్కషన్స్ అన్నీ మన మధ్య అవసరమా, ఆవిడ వెళ్ళనంటే అప్పుడు పరిస్థితి అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పి రామ్ అంటాడు. ఇక విద్యాదేవి లగేజ్ తీసుకొని కిందికి వస్తుంది. ఏం నిర్ణయించుకున్నారు విద్యాదేవి గారు, ఉండిపోవాలనా వెళ్ళిపోవాలనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా వల్ల తన కాపురం నాశనం అవుతుందని ప్రీతి అంటుంది. తన చెల్లెలు కాపురం నిలబెట్టమని రామ్ అడుగుతున్నాడు. నా వల్ల ఎవరూ బాధపడటం నాకు ఇష్టం లేదు, అందుకే నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని సుమతి చెప్తుంది. ఒక సీత తప్ప నన్ను అందరూ కూడా ఇంటి నుంచి బయటకు పంపించాలనే ప్రయత్నిస్తున్నారు. నన్ను క్షమించు సీత, నేను సుమతినని చెప్పి నిరూపించాలని, నన్ను ఈ ఇంట్లో ఉంచాలని నువ్వు చాలా కష్టపడుతున్నావు. నీ కష్టాన్నంతా వృధా చేసి నేను వెళ్తున్నాను, వెళ్ళొస్తాను సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. ఆగండి అత్తమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీలేదు అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి సీత, ప్రీతి కాపురం నాశనం అవటం నీకు కావాలా అని చెప్పి రామంటాడు. ఏంటి వదిన, నా జీవితం నాశనం అవ్వాలనే నువ్వు చూస్తున్నావా అని చెప్పి ప్రీతి అంటుంది. నీ పెళ్లి చేసిందే నేను ప్రీతి, నీ కాపురం నేనెలా నాశనం అవనిస్తాను అని చెప్పి సీత చెప్తుంది. ఇప్పుడు నువ్వే వెళ్ళి ప్రీతిని అత్తారింట్లో దిగబెట్టొస్తావా అని చెప్పి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. కాదు, ప్రీతిని తీసుకెళ్లటం కోసం తన భర్త హేమంతే వచ్చాడు అని చెప్పి సీత విజిల్ వేస్తుంది. దాంతో హేమంత్ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. హేమంత్ను చూసి మహాలక్ష్మి ప్రీతి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.